Audio Jungle. Audio Jungle.
Pamarru Janasena party కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తాడిశెట్టి నరేష్ కైలే అనిల్ కుమార్ పై ఘాటు వ్యాఖ్యలు చేసిన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తాడిశెట్టి నరేష్ ఈ మధ్య ఓ ఆయనకు క్షవరమైన తర్వాత వివరం వచ్చింది అంటూ ఓ వేదాంతిలాగా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నాడు అని తాడిశెట్టి నరేష్ అన్నారు. ఆయన ఎవరూ కాదు, పామర్రు నియోజకవర్గంలో అవినీతికి మారుపేరు అయిన కైలే అనిల్ కుమార్ అని మండిపడ్డారు.
అందరికీ నమస్కారం. ఈ మధ్య ఒక ఆయనకి క్షవరం అయిన తర్వాత వివరం వచ్చినట్టుగా ఒక వేదాంతిలాగా ఈ ఎంఆర్ఐ ఎంఆర్ఓ గారి ఆఫీసుల చుట్టూ ఒక వేదాంతిలాగా తిరుగుతున్నారు. ఆయన ఎవరో కాదు, పామర్రు నియోజకవర్గంలో అవినీతికి మారుపేరైన, నీతి నిల్లు అవినీతి ఫుల్లు అయిన కైలే అనిల్ కుమార్ గారు. ఆయన ఈ మధ్య ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఆయన ఏదో యూరియా కొరత వచ్చింది, ప్రభుత్వం రైతులకి అండగా నిలబడతలేదు కూటమి ప్రభుత్వం అని లేనిపోని విమర్శలు చేస్తున్నారు. దానికి మేము ఒక విషయం క్లుప్తంగా చెప్తాను. ఈ యూరియా డిఏపి అనేది సెంట్రల్ గవర్నమెంట్, యూరియా అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. అది రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు పడుతుంది యూరియా కట్ట. ఇరవై నాలుగు వందల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీతో రెండు వందల డెబ్బై రూపాయలకి రైతులకి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ యూరియా వల్ల, ఈ కెమికల్స్ వల్ల ఈ పంట భూములు అనేది కొంచెం, ఈ పంట నేల నేల అనేది కొంచెం కెమికల్స్ వల్ల పాడవుతుందనే ఉద్దేశంతో central government nano D A P, nano urea అనే పద్ధతులని తీసుకొస్తాం వల్ల కొంచెం ఆ యూరియాని టైట్ చేసి రైతులకి మంచి దిగుబడులు ఉన్న ఉద్దేశంతో నానో డిఏపి, నానో యూరియా అనేది ఇవ్వటం వల్ల ఈ యూరియా కొరత వచ్చింది. ఈ యూరియా కొరత అనేది మీ ప్రభుత్వంలో కూడా ఉంది, మీ ప్రభుత్వంలో కూడా ఉన్నదే. ఇప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఈ యూరియా బదులు నానో యూరియా, నానో డిఏపి అనేది ప్రజ రైతులకు అలవాటు చేసి అధిక దిగుబడులు వచ్చే రకంగా ప్లాన్ చేస్తుంది. దాన్ని తీసుకుని ఈయన లేనిపోని లేనిపోని విమర్శలు చేస్తున్నారు. అలాగే ఈయన స్థానిక ఎమ్మెల్యే అయినా స్థానిక ఎమ్మెల్యే అయినా కుమార్ రాజా గారి మీద లేనిపోని విమర్శలు చేస్తున్నారు. మేము ఒకటే చెప్పేది, ఈయన ఒక కుమార్ రాజా గారు ప్రజల్లో వెళ్ళే విధానం చూసి ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి కైలే అనిల్ కుమార్ గారు ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకే తెలుస్తున్నా. ఆయన వెనకాల కేడర్ ఎంతమంది ఉంటారండి? మొన్న పామర్రు మండలం మీటింగ్ పెట్టారు, వైఎస్ఆర్సీపీ మీటింగ్, అరగంటలో ముగిచ్చేశారు. ఎందుకు ముగిచ్చారు? మీ వెనకాల జనాభా లేరనే కదా. మీ వెనక మీకు ఒక అభద్రతా భావంలో మీరున్నారు. ఇన్ఛార్జి పోతుంది, ఇంకొక అతను వస్తున్నారు, మీ మా వెనకాల ఉన్న వాళ్ళు నాకు వెన్నుపోటే పరిస్థితిలో ఉన్నారని ఒక ఫ్రస్ట్రేషన్లో వెళ్ళి ఈ ఈ డ్రామా అంతా ప్లే చేయడం జరుగుతుంది. అలాగే ఎం స్థానిక ఎమ్మెల్యే గారైనా కూటమి ఎమ్మెల్యే గారైనా వర్ల కుమార్ రాజా గారిని లేనిపోని విమర్శలు చేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, స్థానిక ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా గారు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ నీతికి నిజాయితీకి పెట్టిన మారు పేరు. కార్యకర్తలకు ఏ రకంగా అండ అండగా ఉండాలో వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. మీకు ఒకటే చెప్తున్నాం అనిల్ కుమార్ గారు, మీరు రెండు రోజులు వైసీపీ పార్టీ వదిలేసి కుమార్ రాజా గారు వెనకాల రెండు రోజులు తిరగండి. ఆయన రెండు మూడో రోజు మీరు ఆయన వెనకాల ఆయన నాయకత్వంలో పనిచేస్తాక ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆయన దగ్గర తెలుసుకోండి మీరు నాయకుడికి కానీ కార్యకర్తకు కానీ ప్రజలకు కానీ ఏ రకంగా ఉండాలో ఆయన దగ్గర నేర్చుకోండి. అలాగే మొన్న నిన్న తోటవల్లూరులో మాట్లా తోట్లవల్లూరు మండలంలో మాట్లాడుతూ తోట్లవల్లూరు మండలంలో మాట్లాడుతూ ఆయన ఇసుక ఇసుక దోపిడీ జరుగుతుందని చెప్పి అంటున్నారు. మీ హయాంలో ఇసుక అందరం ద్రాక్షగా ఉండేది, ఇసుక అందరం ద్రాక్షగా ఉండేది. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వచ్చిన తర్వాత ఇసుక ఫ్రీ అయ్యింది. వందకి వేలకి వెళ్ళి ఇసుక క్వారీలో ఇసుక తెచ్చుకుంటున్నారు ఫ్రీగా. ఇసుక శాంతం డిమాండ్ తగ్గిపోయింది. అలాగే కైలే అనిల్ కుమార్ గారు మీకు ఇంకోటి చెప్తున్నాం, మీరు రైతుల మీద కపట ప్రేమ చూపిస్తున్నారు. మీ ప్రభుత్వంలో రైతులను ఎలా హింస పెట్టారు? జనవరిలో ఒడ్డు తోలితే జనవరిలో ఒడ్డు తోలితే మీరు సంవత్సరం దాకా రై రైతులకి వడ్డీ డబ్బులు వేసేవాళ్ళు కాదు. మీరే రైతుల మీద కపట మీద ప్రేమ చూపించేదని మేము అడుగుతున్నాం. మా మంచి ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, మా మనోహర్ గారు, మా పవన్ కళ్యాణ్ గారు రైతులకి వేసిన గంటలో ధాన్యం డబ్బులు ఇచ్చిన వచ్చిన ఇది కూటమి ప్రభుత్వం అంది. అలాగే కైలే అనిల్ కుమార్ ఇంకో మాట మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యే ఆఫీస్ సులభ కాంప్లెక్స్ అంటున్నారు.
ఓటే చేతున్నాం కైలే అనిల్ కుమార్ గారు. కుమార్ రాజా గారు Janasena M L A, T D P M L A, B J P M L A కూడా. అలాగే కార్యాలయం, ఆ కార్యాలయం మీ ఆ కార్యాలయం మా జనసేన కార్యాలయం, టీడీపీ కార్యాలయం, అలాగే బీజేపీ కార్యాలయం కూడా పామర్రు నియోజకవర్గ ప్రగతికి నిదర్శనం ఆ కార్యాలయం. ఆ కార్యాలయం బట్టి మీరు సులభ కాంగ్రెస్ అంటే మీరు మీ విజ్ఞతగా మీకు వదిలేస్తాం. మీరు ఎంత దిగజారిపోయారో మాకు అర్థమవుతుంది. పామర్రు ప్రజలు కూడా చూస్తున్నారు. ఆ కార్యాలయంలో ఇవాళ మీకైతే అపాయింట్మెంట్లు కావాలి ఆ రోజుల్లో. ఇవాళ డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి అవసరమైతే ఆయన ఇంట్లో ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి అడిగినా ఆయన సమస్య మీద స్పందించే తీరు అక్కడ ఉంది ఎమ్మెల్యే గారి కార్యాలయం కార్యాలయంలో. అలాగే మీరు కానీ ఇంకొకసారి ఆ సులభ కాంప్లెక్స్ అన్నారు కార్యాలయాన్ని మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్తున్నాం. అలాగే నిన్న తోటల ఊళ్ళో కూడా మీరు ఇసుక గురించి మాట్లాడారు. ఇసుక అనేది వాళ్ళ ఫ్రీగా ఫ్రీ ఇసుక.